మీ దగ్గర ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు ఒక మహా నటుడు, అదేవిధంగా రాజకీయ నాయకుడి బిడ్డ. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మూడు నాలుగు తరాలుగా ప్రజల జీవితంలో మంచి మార్పు తెచ్చినటువంటి గొప్ప నాయకుడి భార్యగా వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి స్ట్రైకింగ్ క్వాలిటీస్ ఏంటో చెప్పగ చెప్పగలరా? చెప్పండి.
వాళ్ళిద్దరు గురి వారిద్దరిలో
ఉన్నటువంటి striking qualities.
qualities the same. You mean to say the same qualities?
Yes ma'am.
To tell the truth, striking qualities, okay. Chandrababu Naidu garu చాలా సీరియస్ పర్సన్. ఆయన అట్లా సీరియస్గా, I mean to say he's super focused. Okay, ఆ సూపర్ ఫోకస్ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. And yeah, and Lokesh is a very grounded. Chandrababu Naidu గారి కొడుకని కానీ సీఎం గారి కొడుకని కానీ అది ఉండదు. అతను కూడా అతని మీద అతనికి ఆ నమ్మకం. అతను ఎప్పుడు అంటాడు, నేను అంటాను, I would like to be known as Lokesh's mother, not Chandrababu Naidu son. So ఆయన అతను కూడా అదే అంటాడు, I like to shine out as Lokesh and I want to give back to the society. And the most main thing నా ఫ్యామిలీలో is we're all very grounded. I mean to say grounded in sense మాకు, yeah, I mean we're down to earth. ఇప్పుడే చెప్పాను, డబ్బులు వస్తాయి వెళ్తాయి, that is not important. As a family మేము ఒకటే నమ్ముతాం, that dignity, respect what we have to get from the people. చివరి వరకు మాకు అదే మిగులుతుంది, డబ్బు కాదు మిగిలేది. డబ్బు is always secondary or thirdary. And so these are the striking features. Chandrababu Naidu garu ఎప్పుడు ప్రజల కోసం ఏం మంచి చేయాలి, ఏం చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఆలోచన. అట్లానే లోకేష్ కూడా he's the same, he wants to do something for the youth and promise చేసినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు అంటున్నారు. సో దాని మీద he's very confident that he'll bring employment తీసుకొస్తారని ఆంధ్రప్రదేశ్కి. Oh oh both. I thought you're asking about Lokesh and Chandrababu Naidu garu. I'm sorry అమ్మ. నందమూరి తారక రామారావు గారు కూడా ఆయన the same.
ఏంటి?
ఆయన ఎంత పెద్ద యాక్టర్ అయినా పొలిటికల్ లీడర్ అయినా కూడా ఆయన ఎప్పుడు హార్డ్ వర్కింగ్. మేము ఎప్పుడు ఆయన్ని పెరిగేటప్పుడు ఆయన ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే మీ అందరూ మీ అందరికీ తెలుసు ఆయన చాలా పేద కుటుంబం నుంచి పుట్టుకో పుట్టిన ఆయన. అట్లాంటి ఆయన అదే సేమ్ థింగ్ that ప్రజలకి మంచి చేయాలి, పేదలకి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచనతోనే ఆయన ఎప్పుడు ఉండేవారు. ఆ ఆలోచనతోనే మీ అందరికీ తెలుసు, కిలో రెండు రూపాయల బియ్యం పథకం కానీ చాలా పథకాలు ఆయన పేదలకి తీసుకొచ్చారు. ఆయన చాలా చివరి వరకు ఆయన చాలా కష్టపడ్డారు పార్టీకి కానీ సమాజానికి కానీ. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు పేద ప్రజలకి, మీ అందరికీ తెలుసు, in Vision twenty forty seven ఆయన he wants to remove poverty, పేదరికం అనేది ఎక్కడ ఉండకూడదు అనేదే ఆయన ఆలోచన. ఆ ఆలోచనతో he's taking the youth, the state way forward అమ్మ. వాళ్ళిద్దరిలో the main common thing is పేదరికం, దాన్ని నిర్మూలించాలి, ప్రజలకి సేవ చేయాలని. That's the common thing between both of them అమ్మ.
Thank you ma'am. Thank you ma'am.